ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. గత ధ్యానాల్లో యాయీరు కుమార్తె మరియు నాయీను విధవరాలు కుమారుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు మరణము నుండి మరి సజీవులుగా లేపినటువంటి సంఘటనలను గురించి ధ్యానించుకున్నాము. ప్రస్తుత ధ్యానములో మార్తా మరియా సహోదరుడైనటువంటి లాజరును కూడా మరణము నుండి లేపినటువంటి సంఘటనను గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటన యోహాను సువార్త 11వ అధ్యాయంలో మొదటి 44 వచనాల్లో మరి లిఖించబడినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క వాక్య భాగంలో ఉన్నటువంటి ప్రధానమైన తలంపులను మనం ధ్యానించుకుందాం. వాటిలో మొదటిదిగా చూసినట్లయితే, the real purpose of the sickness was the glory of God, that the Son of God may be glorified through it. యోహాను సువార్త 11వ అధ్యాయము మొదటి వచనం నుండి చూసినట్లయితే, మరియా ఆమె సహోదరి అయిన మార్తా అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయెను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్కా చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ప్రియులారా, మన జీవిత పరిస్థితులన్నిటి ద్వారా దేవుడు తనకు మహిమ కలిగించుకోవాలని చెప్పి కోరుకుంటాడు. కనుక మనకున్నటువంటి పరిస్థితి ఒక అనారోగ్యం కావచ్చు, లేదా ఇంకేదైనా సమస్య కావచ్చు, హింస లేదా ఉపద్రవం కావచ్చు, ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనలను నడిపిస్తూ మరి తన్ను తాను మన జీవితాల ద్వారా మహిమపరచుకోవాలని చెప్పి దేవునికి ఇష్టమైనదని మనం చూస్తాం. 4వ వచనంలో యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. కనుక మొదటి తలంపుగా ఇలాంటి ఆత్మీయ దృక్పథము మనము కలిగి ఉండాలని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత రెండవదిగా చూసినట్లయితే, God's delays are not God's denials. If our prayers are not answered immediately, perhaps He is teaching us to wait, and if we wait patiently, we will find that He will answer our prayers in a much more marvelous way than we ever anticipated. కనుక మన ప్రార్థనలకు ఎన్నో సందర్భాల్లో జవాబు వెంటనే రాకపోవడం మనం చూస్తాం. అయితే మరి జవాబు రాందాన్ని బట్టి దేవుడు మన ప్రార్థనలను ఆలకించలేదని చెప్పి కాదు, కానీ దేవుని సమయంలో మన ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడని చెప్పి, తద్వారా మనము ఇంతకుముందు ఊహించని రీతిలో మనము తృప్తిపరచబడతామని చెప్పి మనం చూస్తాం. ఇక్కడ 5, 6 వచనాల్లో చూసినట్లయితే, యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. కనుక మార్త, మరియా తమ సహోదరుడు రోగి అయి ఉన్నాడని చెప్పి వర్తమానం పంపినప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి వెంటనే వారి యొద్దకు వెళ్ళి లాజరును స్వస్థపరచకుండా ఇంకా 2 దినములు తానున్న చోటనే ఉన్నాడని చెప్పి చూస్తున్నాం. కనుక ఇక్కడ దేవుడు మార్తా, మరియా మరియు లాజరు పట్ల కలిగి ఉన్నటువంటి గొప్ప ఉద్దేశం గురించి మనం చూస్తున్నాం. లాజరును మరణములో నుండి సజీవునిగా లేపడం ద్వారా అనేకులు ప్రభువైన యేసుక్రీస్తును మెస్సియాగా విశ్వసించాలన్నది దేవుని ఉద్దేశం అని చెప్పి మిగతా వచనాల్లో మరి మనం చూడగలము. కనుక తండ్రి ఉద్దేశాన్ని ప్రభువైన యేసుక్రీస్తు సంపూర్ణంగా ఎరిగి ఉన్నాడు కనుక మరి ఆ కుటుంబం పట్ల తాను ప్రేమ కలిగి ఉన్నప్పటికీ అక్కడికి వెంటనే వెళ్ళలేదని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత మూడవ తలంపుగా చూసినట్లయితే, Christ is demanding faith for his glory to be witnessed. ప్రియులారా, మానవులంగా మనము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పటికీ ఆయన మహిమను చూడడానికి ముందంజ వేయకుండా ఎన్నోసార్లు అడుగడుగున అల్ప విశ్వాసాన్ని కనపరిచేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూడగలము. 7వ వచనంలో చూసినట్లయితే మరి యూదయలో అంతకుముందే యూదులు ప్రభువైన యేసుక్రీస్తును రాళ్లతో కొట్టాలని చెప్పి సిద్ధపడినట్లుగా మరి దాన్ని బట్టి శిష్యులు ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తును అడుగుతున్నారు. ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టచూచుచుండురే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడుగుతున్నారు. ఇక్కడ మరి ప్రభువు ఏదైనా చెబితే దాని వెనుక తండ్రి ఉద్దేశము దాగి ఉన్నదన్నటువంటి సత్యాన్ని వారు గ్రహించలేకపోయారు. కనుక మానవ దృక్పథంలో శిష్యులు ఇక్కడ ప్రభువును ప్రశ్నిస్తున్నట్లుగా చూస్తున్నాం. తర్వాత 11వ వచనంలో ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన యెడల బాగుపడుననిరి. కనుక మరొకసారి ప్రియులారా, శిష్యులు మానవ గ్రహింపును బట్టి మాట్లాడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు లాజరు యొక్క మరణమును గురించినటువంటి మాటను ప్రస్తావిస్తే వారు దాన్ని శారీరక నిద్రగా అర్థం చేసుకుంటున్నారు. అయితే 13వ వచనం నుండి ప్రభువు మరింత స్పష్టంగా వారితో మాట్లాడుతున్నట్టుగా చూస్తాం. యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకొనిరి. 14, 15 వచనాల్లో, కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను. కనుక ఈ యొక్క వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు ఎంతో స్పష్టంగా లాజరు చనిపోయి ఉన్నాడు అని చెబుతూ అతన్ని నేను మరణంలో నుండి సజీవునిగా లేపబోతున్నాను, తద్వారా మీరు కూడా నా తండ్రి నామమును మహిమపరచబోతున్నారు అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను అని చెప్పి చెబుతున్నట్లుగా చూస్తున్నాం. అనగా ప్రభువైన యేసుక్రీస్తు లాజరును మరణంలో నుండి సజీవునిగా లేపడం ద్వారా శిష్యులకున్నటువంటి అల్పవిశ్వాసం తొలగిపోయి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా, మెస్సియగా మహిమపరచడాన్ని బట్టి తన తండ్రి నామమునకు వారి ద్వారా మహిమ కలుగుతుందని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సంతోషిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మొట్టమొదటిదిగా ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యుల నుండి నమ్మిక కోరుకుంటున్నట్లుగా చూస్తున్నాం. అయితే 16వ వచనంలో ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు లాజరు చనిపోయి ఉన్నాడో అతని యొద్దకు మనం వెళ్ళుదాము రండని చెప్పి ఎప్పుడైతే చెప్పాడో తోమా దాన్ని పూర్తిగా విరుద్ధంగా తీసుకుని చనిపోయిన లాజరు యొద్దకు మనం వెళ్ళడం అంటే మనం కూడా అక్కడికి వెళ్ళి చనిపోవాల్సి వస్తుందని చెప్పి మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ వచనాలన్నింటిలోనూ ప్రియులారా, మానవ గ్రహింపులో మనము అడుగడుగున అల్పవిశ్వాసంతో అవిశ్వాసంతో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రతి విషయంలో కూడా దేవుని ఉద్దేశం తెలుసుకోవడము, దేవుని తలంపు తెలుసుకోవడం అనేది ఎంతో ప్రాముఖ్యమైందని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత మరి ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి బేతనియకు ప్రయాణమైపోయినట్లుగా మనం చూస్తాం. బేతనియకు తాను వెళ్ళిన తర్వాత లాజరు సహోదరి మార్త మరి ప్రభువైన యేసుక్రీస్తుతో సంభాషించినట్లుగా 21వ వచనం నుండి 27వ వచనం వరకు మనం చూస్తున్నాం. 21వ వచనం నుండి చూసినట్లయితే, మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను. కనుక ఇక్కడ ఎరుగుదుననెను అన్నటువంటి పదము రెండుసార్లు వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. మార్తకున్నటువంటి ఎరుకను గురించి మాత్రమే ఈ వచనాల్లో ఇంతవరకు మనం చూస్తూ వచ్చాం. ప్రభువైన యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడు, తండ్రి అయిన దేవుని తాను ఏమడిగినను దేవుడు తనకు అనుగ్రహిస్తాడని చెప్పి ఎరిగినది. అంతేకాకుండా అంత్యదినాన తన సహోదరుడు పునరుత్థానమందు లేస్తాడని చెప్పి కూడా ఎరిగినట్లుగా చూస్తున్నాం. అయితే ఆమె యొక్క ఎరుకను నమ్మికగా ప్రభువైన యేసుక్రీస్తు మరి మారుస్తున్నాడు. తర్వాత వచనంలో 25వ వచనంలో, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికినీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. కనుక ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమును జీవమును తానే అన్నటువంటి సత్యాన్ని మార్త విశ్వసిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత 32వ వచనంలో, అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండుననెను. కనుక మరి మార్తా మరియా ఇద్దరు కూడా మరి మానవ హద్దుబాటులో, ప్రభువా నీవిక్కడ ఉండి ఉంటే మా సహోదరుడు చావక బ్రతికేటువంటి వాడు అని చెప్పి వారు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. అంతేకాకుండా ప్రభువైన యేసుక్రీస్తు మరి మార్తా మరియా తన శిష్యులు యూదులందరితో కలిసి ఆ యొక్క లాజరు ఉంచబడినటువంటి సమాధి యొద్దకు రావడం, అక్కడికి వారందరూ వచ్చిన తర్వాత మరి ప్రభు అంటున్నాడు 39వ వచనంలో, యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. కనుక మరొకసారి మానవ గ్రహింపుతో మాట్లాడబడుతున్నటువంటి మాటలు ప్రియులారా మనం చూస్తున్నాం. అంతకు మునుపే మార్త ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమును జీవమును అయినాడని చెప్పి విశ్వసించినదని చెప్పి చూస్తున్నాం. అయితే ప్రభు తనను మరణంలో నుండి సజీవునిగా అంత్యదినమందు మాత్రమే కాకుండా ఆ క్షణాన కూడా ప్రభువైన యేసుక్రీస్తు లాజరును మరణంలో నుండి సజీవునిగా లేపగలడన్నటువంటి సత్యాన్ని ఆమె గ్రహించలేకపోయినదని చెప్పి చూస్తున్నాం. కనుకనే ప్రభువా, మరి అతనిప్పుడు చనిపోయి 4 దినములైంది కనుక వాసన కొడుతుంది, ఎందుకు రాయి తెరవడం అన్నట్టుగా మరి తాను మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అప్పుడు 40వ వచనంలో, అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. కనుక మరొకసారి ప్రియులారా, మరి దేవుని మహిమ చూడాలంటే, విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైందన్నది మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులు నమ్మాలని చెప్పి కోరుకున్నాడు. తర్వాత ఇప్పుడు లాజరు సహోదరి మార్త అనగా మరి తన కుటుంబ సభ్యురాలు కూడా నమ్మవలెనని చెప్పి కోరుకుంటున్నట్లుగా చూస్తున్నాం. తర్వాత చూసినట్లయితే 41 వచనం నుండి, అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. ఆయన అలాగు చెప్పి, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కనుక ప్రియులారా, మూడవదిగా ప్రభువైన యేసుక్రీస్తు తన చుట్టూ ఉన్నటువంటి జనసమూహము తనను మెస్సియగా విశ్వసించాలని కోరుకున్నాడు. నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని నేను. కనుక తాను రక్షకుడు, తానే పునరుత్థానము జీవమై ఉన్నాడన్నటువంటి సత్యాన్ని, తాను మెస్సియా అన్నటువంటి సత్యాన్ని అక్కడున్న యూదులందరూ కూడా విశ్వసించాలని చెప్పి కోరుకున్నాడు. కనుక వారందరిలో ఆ యొక్క విశ్వాసాన్ని పుట్టించడానికి గాను లాజరును సమాధిలో నుండి బయటికి రప్పిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ రీతిగా ప్రియులారా, లాజరును సమాధిలో నుండి బయటికి రప్పించడం ద్వారా, మరణంలో నుండి సజీవునిగా లేపడం ద్వారా తన తండ్రి నామమును మహిమపరిచినట్లుగా చూస్తున్నాం. శిష్యులు విశ్వసించారు, అలాగే మరి మార్త విశ్వసించింది, తర్వాత మరి జనసమూహం విశ్వసించి దేవుని మహిమపరిచినట్లుగా చూస్తున్నాం. కనుక దేవుని మహిమ మన జీవితాల్లో బయలుపరచబడాలంటే విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైందన్నది మనం చూస్తున్నాం. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని మార్తతో చెప్పినటువంటి మాటలు మనతో కూడా మరి ప్రభు చెబుతున్నట్లుగా మనం గ్రహించాలని చెప్పి చూస్తున్నాం. చివరి తలంపుగా చూసినట్లయితే యోహాను సువార్త 11:25లో, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని చెప్పడం ద్వారా గొప్ప మర్మమును ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేసినట్లుగా చూస్తాం. మరి తాను ఎప్పుడైతే మధ్యాకాశంలో ప్రత్యక్షమై సంఘాన్ని మధ్యాకాశంలోనికి పిలుస్తాడో అప్పుడు సంఘము ఎత్తబడుతుందని చెప్పి మొదటి తెస్సలోనికయులకు 4వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. 16వ వచనంలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. కనుక ప్రభు 11:25 యోహానులో నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
అనగా మరి క్రీస్తు వచ్చినప్పుడు, సంఘం ఎత్తబడినప్పుడు క్రీస్తునందున్నవారు మొదట లేతురు అని చెప్పి చూస్తున్నాం. కనుక lazarus మృతుల పునరుత్థానములో సంఘం ఎత్తబడినప్పుడు తాను లేస్తాడు. అయితే మరి దానికంటే ముందే ఆ దినాన మరణాన్ని నుండి తనను లేపడం ద్వారా తానే పునరుత్థానము, తానే జీవము, తానే మెస్సియా, తానే మరి విశ్వాసులను మరణం నుండి లేపబోతున్నాడు ఒకానొక దినాన అన్నటువంటి సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా మరి యోహాను 11:26లో బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. కనుక ప్రస్తుత కాలంలో మనమందరం కూడా ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తునందు ఎంతమంది అయితే విశ్వాసం ఉంచామో మరి ఎన్నటికీ చనిపోము. అనగా మరి ప్రభు ఈ దినాన వస్తే మన శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడి మధ్యాకాశానికి ఎత్తబడతాయని చెప్పి, తద్వారా మరి మనం మహిమ శరీరం ధరించుకొని ఎన్నటికీ చనిపోకుండా ప్రభుతో జీవిస్తామని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. మొదటి తెస్సలోనికీయులకు 17వ వచనంలో, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందము. కనుక ప్రియులారా, ఇంత గొప్ప నిరీక్షణ ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక విశ్వాసులమైన మనము జీవ పునరుత్థానమును, మరి ప్రభువును తృణీకరించినటువంటి వారు తీర్పు పునరుత్థానమునకును కొనిపోబడతారని చెప్పి, అలాగే మరి ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడవడం ద్వారా మన యొక్క రక్షణకు పునాదిగా నిలిచాడని చెప్పి, అంతేకాకుండా మర్త్యమైనటువంటి భూ సంబంధమైనటువంటి పాపభూయిష్టమైనటువంటి మన యొక్క శరీరము ప్రభు రాకడలో మహిమ శరీరంగా మార్చబడుతుందని చెప్పి అనేక వాక్య భాగాల ద్వారా మనము చూడగలము. యోహాను సువార్త 11:25 వచనం మీద పునరుత్థానమును జీవమును నేనే అని ప్రభు చెప్పినటువంటి మాట మీద గతంలో ధ్యానించుకోవడం జరిగింది. కనుక ఆ ధ్యానమును గుర్చినటువంటి వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడి ఉన్నది కనుక దానిని చూడవలసినదిగా మనవి చేసుకుంటున్నాను. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన యెడల మరి ఈ దినాన మరణించినప్పటికీ ఆయన రాకడలో మరి మనం మొదట లేస్తామని చెప్పి, ఒకవేళ ఆయన రాకడలో సజీవులంగా మరి మనం ఉంటే మహిమ శరీరాలతో ఆయనను ఎదుర్కోవడానికి మధ్యాకాశంలోనికి వెళ్ళిపోతామని చెప్పి గొప్ప నిరీక్షణ దేవుని వాక్యం మనకి ఇస్తున్నది. కనుక ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ఎరగకుండా ఉంటే ఆయన యొక్క రక్షణను స్వీకరించాల్సినది మనవి చేసుకుంటున్నాను. ఈ యొక్క నిరీక్షణతో ఆయన కొరకు సాక్షులంగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో ఇక ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, యోహాను సువార్త 11వ అధ్యాయంలో మొదటి 44 వచనాల్లో మరి లాజరును మరణంలో నుండి మీరు సజీవునిగా సమాధిలో నుండి బయటికి రప్పించినటువంటి మీ యొక్క అద్భుత కార్యాన్ని ధ్యానించుకొనడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మరి శిష్యులు అలాగే మరి మార్తా మరియలు కూడా మానవ హద్దుబాటులో, మానవ గ్రహింపుతో, అల్ప విశ్వాసంతో కూడినటువంటి మాటలు మాట్లాడడం చూస్తూ వచ్చాం. అయితే మరి దేవుని మహిమను వారు చూడాలంటే నమ్మిక, విశ్వాసము వారు కలిగి ఉండాలన్నటువంటి సత్యాన్ని మేము చూశాం. శిష్యుల నుండి, మార్తా మరియల నుండి, అంతేకాకుండా మరి జన సమూహము నుండి మీరు మెస్సియా పునరుత్థానమును జీవము అయినాడన్నటువంటి సత్యాన్ని వారు విశ్వసించాలని చెప్పి మీరు కోరుకున్నందుకు మీకు వందనములు. లాజరును మరణంలో నుండి జీవములోనికి సజీవునిగా లేపడం ద్వారా తండ్రి అయిన దేవుని నామమును మహిమపరచడం మాత్రమే కాకుండా ఎంతోమంది యూదులు మీ యందు విశ్వాసం ఉంచారని చెప్పి చూశాం. ఈ వీడియో చూస్తున్న బ్రదర్స్, సిస్టర్స్ ఎవరైతే రక్షణానుభవంలోనికి రాలేదో వారితో కూడా మాట్లాడి వారికి కూడా మీ గొప్ప రక్షణ భాగ్యం దయచేయమని ప్రార్థిస్తూ మొదటి తెస్సలోనికీయులకు 4వ అధ్యాయము 13వ వచనం నుండి 18వ వచనం వరకు వ్రాయబడినటువంటి మీ రాకడను గురించిన నిరీక్షణ మేము కలిగి, సంఘము మధ్యాకాశంలోనికి ఎత్తబడుతుందన్నటువంటి నిరీక్షణ మేము కలిగి మీ కొరకు సాక్షులంగా జీవించటకు మాకు సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.